హాయ్, అందరికీ నమస్తే అండి. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ysrcp ఘోరమైన పరాభవం చెందింది. అది అందరికీ తెలిసిన విషయం. అంటే నూట యాభై ఒక్క స్థానాలకి మధ్యలో ఐదును తీసేసి పదకొండు స్థానాలకి పరిమితం అయిపోయింది. కారణం ఏంటంటే, పెద్దలు చెప్పినట్టు ఒంటెద్దు పోకడ అనే సామెత ఉంది కదా, అలా అయి ఉండొచ్చు. లేదా నియంత పాలన అని సోషలిజం భాషలో చెప్పవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ ysrcp తప్పులే పార్టీని ఆ స్థితికి దిగజార్చినయా అనే అంశాలపైన రాష్ట్రంలో పలు రకాల చర్చలు జరుగుతూ ఉన్నాయి ఈ రెండు రోజుల నుంచి. అయితే నిజానికి ప్రజలు మారారా లేకపోతే మోసం జరిగిందా అనే అంశం మీద ysrcp చాలా కసరత్తు చేస్తూ ఉంది. ఎందుకంటే సంక్షేమమే ధ్యేయం అనుకొని నడిపినటువంటి పరిపాలన ysrcp పరిపాలన. అది రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా ఏదో విధంగా డబ్బుని లిక్విడ్ రూపంలో అందించాలనే ఒక ఉద్దేశంతో ఏర్పడినటువంటి ప్రభుత్వం ysrcp ప్రభుత్వం. మరి ఇలాంటి ప్రభుత్వాన్ని ప్రజలు ఎందుకు ఐదేళ్లకే విసుగొచ్చేసిందా? మార్పుని అంత ఎక్కువగా కోరుకున్నారు, కానీ పైకి మాత్రం వ్యతిరేకత కనపడని రీతిగా అలా చూపించారా? నిజానికి ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద పాలన మీద అభద్రతా భావం ఉందా అనే అంశాలని ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ఈ వీడియో కేవలం ysrcp వాళ్ళ కోసం మాత్రమే చేస్తున్నాను. ysrcp వాళ్ళు తిట్టుకున్నా పర్వాలేదు, నిజాన్ని ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచనల్ని, ఆ భావాల్ని, వారి ఆలోచనల్ని క్లియర్ కట్గా ysrcp నాయకత్వానికి తెలిసి తెలియజేయడం కోసమే ఈ యొక్క నా యొక్క ప్రయత్నం. అంతేగాని ysrcp మీద ఎటువంటి బురదలనేది ఉద్దేశం అయితే కాదు. కరెక్ట్గా అందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సిన విషయం. కొంచెం లెంత్ అయినా కూడా దీన్ని గమనించి వినగలరని మనవి చేస్తున్నాను. ఇక let's go ప్రోగ్రాంలోకి వెళ్దాం. ysrcp గవర్నమెంట్ వచ్చి రాగానే టీడీపీ మీద కక్ష సాధింపు చర్యలు చేసినట్టుగా కొంతమంది ప్రముఖులు, టీడీపీ మాజీ మంత్రివర్యులు కావచ్చు, ఆ ఎమ్మెల్యేస్ కావచ్చు, ఎవరైతే నాటి ysrcp ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ వ్యతిరేక దిశగా లేకపోతే వారిని అసభ్య పదాలతో మాట్లాడిన విషయాలు కానీ, బహిరంగంగా తిట్టిన విషయాలు కానీ, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటం, అంటే పోలీస్ స్టేషన్లో పెట్టించి కొట్టించడం కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చాలా జరిగినాయి. వారి మీద ఉన్నవి లేనిపోయిన కేసులు కూడా పెట్టడం జరిగింది. సరే, పార్టీ కార్యకర్తలందరినీ కావచ్చు, లేకపోతే పార్టీ నాయకులను కావచ్చు, ప్రథమ శ్రేణి ద్వితీయ శ్రేణి నాయకులు కావచ్చు, లోపల పెట్టారు. చివరికి మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆ రోజున జైల్లో పెట్టించడం జరిగింది. సో దీనివల్ల ysrcp లో అయితే ఆనందం రెట్టింపు ఉత్సాహం పెరిగింది. కానీ ప్రజల్లో మాత్రం, సామాన్య ప్రజల్లో కావచ్చు, టీడీపీలో కావచ్చు, ఎవరైతే మధ్యవర్తిత్వంగా ఉండేటువంటి ఆ ప్రజానీకంలో కావచ్చు, మధ్య వర్తిత్వంగా ఉండేటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, వీరందరూ ఒక ఆలోచనకు వచ్చారనమాట. ysrcp అప్పుడే కక్ష సాధింపు చర్యలు మొదలుపెట్టింది. సో రాష్ట్రంలో మిగతా వారిని నిలబడటానికి అవకాశం అయితే లేదనేది ఒక భావనలోకి తీసుకెళ్లారు. సో ఇలా జరగడం వల్ల ysrcp కి కొంతవరకు అది ప్రారంభంలోనే మైనస్ అని చెప్పొచ్చు. ఇక తర్వాత చూస్తే అసెంబ్లీ సాక్షిగా అసభ్య పదజాలంతో మం ysrcp మంత్రులు ఎవరైతే ఉన్నారో, అయితే మరీ ముఖ్యంగా అందరికీ తెలుసు, వారి పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. కొంతమంది ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నారు మంత్రులు, ఎమ్మెల్యేలు. వీరి భాష అనేది చాలా కఠినంగా, ఆ దుర్భాష, అసభ్య పదజాలం వినటానికి కూడా తట్టుకోలేని స్థితిలో ఉంటుంది. అంతేకాదు, అది అంతవరకు పరిమితం కాలేదు. అసెంబ్లీ హౌస్ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారి భార్య ఆమె క్యారెక్టర్ని ఉద్దేశిస్తూ ysrcp శ్రేణులు మాట్లాడుకోవడం చాలా బాధాకరం. ఇందులో టీడీపీ వారికి ఆ వందకు వంద శాతం ఆ కక్ష, మేము వస్తే కక్ష సాధింపు చర్య ఖచ్చితంగా చెయ్యాలి అన్న రేంజ్కి ysrcp ని స్టెప్ బై స్టెప్ తీసుకెళ్తూ వెళ్ళింది అనమాట. సో దీనివల్ల ysrcp కి కొంత నష్టం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఉద్యోగులు ఉద్యోగులు అన్ని రకాల ఉద్యోగులు, ఉన్నత స్థాయి ఉద్యోగుల దగ్గర నుంచి అట్టడుగు స్థాయి చివరికి మున్సిపాలిటీ కార్మికుల దాకా కూడా ఈ ఐదేళ్లలో ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు తెలియజేయనటువంటి డిపార్ట్మెంట్ ఏదన్నా ఉందంటే ఏది లేదు. అన్ని శాఖల నుంచి కూడా ఆ శాఖ అయితే ysrcp కి తగిలిందని చెప్పుకోవచ్చు. అంగన్వాడీలు యాభై రోజులు విజయవంతంగా, యాభై రోజులు పైగా ఈ ధర్నాల్లో పాల్గొన్నారు. అయినా కూడా కనీసం వారి గోడు విన్నటువంటి ముఖ్యమంత్రి గారు కనీసం దాని గురించి స్పందించడం కూడా స్పందించలేదు, కనీసం తిరిగి కూర్చోలేదు. అదేవిధంగా ఉద్యోగులు ఉద్యోగులు మొదటి తరగతి ఉద్యోగులు కావచ్చు, రెండో తరగతి ఉద్యోగులు కావచ్చు, మూడో తరగతి ఉద్యోగులు కావచ్చు, వారు ఆ పిఆర్సీ కోసం కావచ్చు, పెన్షన్ల కోసం కావచ్చు చేసినటువంటి ప్రయత్నాలు అన్నింటిలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కనీసం వారి వైపు చూసి కానీ వారితో మాట్లాడిన సందర్భాలు కూడా అక్కడ కూడా ఆ మధ్యవర్తిత్వం ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి నాయకత్వం ఒకే ఒక్కడు ఎవరైతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆయనే మాట్లాడటం జరిగింది. ఆయన ప్రతిదాన్ని లైట్ తీసుకున్నాడు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల వాదన అనమాట. అంతేకాదు ప్రతి ఒక్క శాఖ మీద కూడా ఆయనకే పట్టుండటం, ఉన్నటువంటి మంత్రులు మాట్లాడటానికి లేదు, ఎమ్మెల్యేలు మాట్లాడటానికి లేదు, ఏదైనా నామినేటెడ్ పోస్టులో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, మాట్లాడటానికి లేకుండా పోయింది. కేవలం మాట్లాడితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలి, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడాలి. ఆయనకి ఒక గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ కొన్ని రోజులకే ఆయనకి సకల శాఖ మంత్రివర్యులు అని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి పేర్లు కూడా పెట్టడం జరిగింది. సో ఇది ఈ విధంగా అది దాన్ని ఆ నియంత నియంత పరిపాలనలోకి తీసుకెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజలకి ఆయన అందుబాటులో లేడు, ప్రజలు ఆయనకు అందుబాటులో లేరు. మధ్యవర్తిత్వంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ప్రజల దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి. కేవలం ఆయన బటన్ నొక్కితే సంక్షేమం తీసుకొని ఈ యొక్క ఆ పరిపాలన సాగించాలా, దానికే ఓట్లేయాలా అన్న కోణంలోకి ప్రజలు వెళ్ళిపోయిన పరిస్థితి అనమాట. నాయకుడు వచ్చేసి ఓటు అడిగే పరిస్థితి లేదు, ఒక మీటింగ్కి ప్రజల్ని కలెక్ట్ చేసే పరిస్థితి లేదు, మొత్తం వాలంటరీ వ్యవస్థ మీద డిపెండ్ అయి చేసినటువంటి పరిస్థితి. గ్రామాల్లో నాయకత్వానికి పార్టీకి ఉన్నటువంటి బలాన్ని వాలంటీర్లు నిర్వీర్యం చేశారని చెప్పుకోవచ్చు. కానీ సంక్షేమం అయితే సంక్షేమం క్షేమంగా జరుగుతుందని ఆలోచించినటువంటి ఆంధ్రప్రదేశ్ ysrcp ప్రభుత్వం ఈ యొక్క ఈ లోటుని ప్రజలు ఎక్కడైతే నాయకత్వాన్ని కోల్పోతున్నారో దీనివల్ల రేపు ఎలక్షన్లో లాస్ అవుతుంది అనే విషయాన్ని మాత్రం గ్రహించలేకపోయింది. సో ఆ తర్వాత చూస్తే ముఖ్యమంత్రిగా డైరెక్ట్గా ప్రజలను చేరుకున్నటువంటి కార్యక్రమాలు కూడా ఏమి చేయలేదు. ఏదన్నా మీటింగ్స్ ఉంటే ఆ మీటింగ్స్లో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కలవటం కావచ్చు, మంత్రులను కలవటం కావచ్చు జరిగింది. కానీ డైరెక్ట్గా ఆయన క్యాబిన్కి వెళ్ళేసి మంత్రులు మంత్రులు కూడా, ఎమ్మెల్యేలు కాదు మంత్రులు కూడా అపాయింట్మెంట్ లేని పరిస్థితి అని చెప్పేసి ysrcp లో ఈ విషయం చాలా హాట్ టాపిక్గా మారినటువంటి విషయాలు నాటి రోజుల్లో జరిగినటువంటి సందర్భం అనమాట. సో ఇక అంతేకాదు, స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఆ సభ్యులు అందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా డైరెక్ట్ ప్రథమ నాయకత్వానికి, ప్రథమ శ్రేణి నాయకత్వానికి దూరం అయిపోయారు. ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు కూడా అక్కడ పై అధిష్టానం నుంచి ఎటువంటి అండర్స్టాండింగ్ అనేది మాత్రం బాగా దూరం అయిపోయింది. సో దీనివల్ల చాలా ఎక్కువ పర్సంటేజ్ లాస్ అనేది జరిగిందని నిన్న జరిగిన ఎలక్షన్లో ysrcp కి తెలియ తెలియజేయబడింది అనమాట. ఇక చూస్తే నియంత ధోరణి, ప్రజలతో ఎక్కడా కూడా చేరేది లేదు. క్లియర్గా ఉన్నటువంటి పరిస్థితులను కూడా ఈ ముఖ్యమంత్రి గారు కలిస్తే ఒక మీటింగ్ ద్వారా కలవటమే కానీ ఆయన దగ్గర డైరెక్ట్గా కలుసుకునేటువంటి అవకాశాలు అయితే లేదు. అంతేందుకు ఎమ్మెల్యేలని ఆ యొక్క పరిస్థితిలో ప్రజలు అడిగిన దానికి ఎమ్మెల్యేలు సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉండిపోయారు. ఇక తర్వాత చూస్తే కుటుంబ కలహాలు, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి కుటుంబ కలహాలు కూడా వారి తల్లి గారు రెండు వేల పంతొమ్మిదిలో తల్లి, ఆ చెల్లి గారు వారంతా కూడా కుటుంబ సభ్యులందరూ కూడా బాగా కష్టపడి పనిచేసినటువంటి తీరు. అయితే రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి ఆ షర్మిల గారు వేరే కాంగ్రెస్ పార్టీలో చేరటం, కుటుంబం తల్లి కూడా వారి తల్లి గారు అయినటువంటి విజయమ్మ గారు కూడా ఆ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ లేకుండా పోవడం, ఇంటర్నల్గా ఫైనల్గా షర్మిలా గారికి ఓటు వేయమని చెప్పేటువంటి పరిస్థితికి తీసుకెళ్ళిపోయారు. సో దీనివల్ల కుటుంబ కలహాలు కూడా రోడ్డు నెక్కినటువంటి పరిస్థితి. అది జరిగినటువంటి వాళ్ళ బాబాయ్ గారు వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో సినిమా రూపంలో కావచ్చు, ఆ పత్రికల రూపంలో కావచ్చు బాగా పబ్లిష్ అయింది. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి బాగా మైనస్ అయిందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాదు, తర్వాత దశల వారీగా మద్యాన్ని కంప్లీట్ చేస్తానన్న పరిస్థితి అది కూడా లేకుండా పోయింది. సో మడెం తిప్పను, మాట తప్పను, మడెం తిప్పను అనే పదానికి అర్థం లేకుండా అయిపోయినటువంటి పరిస్థితి లాస్ట్ దశలో మనం చూస్తూ ఉన్నాం. కేవలం ఆ డబ్బు ఎక్కడికి వెళ్తుందో లిక్విడ్ క్యాష్ రూపంలో తీసుకున్నారు, డిజిటల్ ట్రాన్సాక్షన్ లేకుండా లిక్విడ్ క్యాష్ తీసుకున్నారు. అది ఏమైపోయింది, ఏం జరుగుతుంది, ఎవరి ఖాతాలోకి వెళ్తుంది అనేది కూడా ప్రజలు ఆలోచించుకుంటూ ఉన్నారు. పది రూపాయలు ఇరవై రూపాయలు మద్యాన్ని ఆ హై క్వాలిటీ ముందు రేంజ్లో ఆ మద్యం రేంజ్లో అమ్మి ఆ సొమ్ము చేసుకున్నారన్న వాదన అయితే బలంగా వినిపిస్తూ ఉంది. అంతేకాదు, ఇక ల్యాండ్ టైటిల్ యాక్ట్ కావచ్చు, ఇక అన్ని ఆ రోడ్ల విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బాగా ఇబ్బందికరంగా మారింది. ఇవన్నీ గ్రహించకుండా ప్రజలతో మమేకం కాకుండా ఆ ఆ యాక్టివిటీ అనేది ప్రజల్లో ఎలా ఉంది ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ అనేది డైరెక్ట్గా ఆ అధిష్టానానికి తెలియకుండా మధ్యలో ఐప్యాక్ అనే ఒక సర్వేల ద్వారా ఆ ఐప్యాక్ అనే సర్వేలు వారికన్నా కూడా ఒక చిన్న టీవీ ఛానల్స్, ఒక చిన్న ఆ ఛానల్స్ వాళ్ళ మేలు అన్నమాట, అంత కరెక్ట్గా ఇచ్చేటువంటి అనాలిసిస్ అయినా కూడా దాన్ని కొట్టిపారేస్తూ వారి ఎంజాయ్మెంట్ ఏదో చూసుకుంటూ ఆ ఐప్యాక్ సర్వేని దాన్నే బలమైన ఒక రామబాణంగా భావించి ఆ విధమైన పరిస్థితులకు తీసుకెళ్ళిపోయారు. చివరికి ఈ రోజున జరిగినటువంటి పరిస్థితి ఏంటంటే నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లు తీసుకొచ్చినటువంటి ఆ దారుణమైన స్థితిలో ysrcp ఉండిపోయింది. మరి అంతేగాని అయితే కొంతమంది, ఇక అసలు విషయం ఏంటంటే కొంతమంది ysrcp శ్రేణులు అయితే ఈ నష్టం ఎందుకు జరిగింది, ఎక్కడెక్కడ జరిగింది, ఎవరు ఓట్లు వేశారు, మనకి ఎవరు వేయలేదు, ఎందుకు వేయలేదు, ఏ కులాల నుంచి ఓట్ బ్యాంక్ పెరిగింది, ఏ కులాల నుంచి ఓట్ బ్యాంక్ తగ్గింది, ఏ ఉద్యోగస్తుల నుంచి ఓటు పెరిగింది, ఏ ఉద్యోగస్తులు తగ్గింది అనే లెక్కల్లో కొంతమంది తర్జన భర్జన పడుతుంటే మరికొందరైతే ఆ ఈవీఎంస్లో ట్యాంపరింగ్ జరిగింది, దాన్ని హ్యాకింగ్ జరిగింది, దానివల్ల ఇవన్నీ జరిగిందని చెప్పేసి ఉంది. సరే, దానికి సంబంధించిన ఆధారాలు అయితే జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు. ఏం జరిగిందో ఆధారాలు అయితే లేవు. ప్రజలు ఈ మార్పును ఎందుకు కోరుకున్నారో తెలియదు. ఏదైనా ప్రజల మార్పుని అందరూ శిరసావహించాలి కనుక ఇలా జరుగుతుంది, ఓకే అని చెప్పాను. సో దీన్ని బట్టేసి ఎవరైనా సరే నియంత పోకడలో పోయినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఇదే పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా మెరుగైన ప్రజాపాలనలో మెరుగే కనిపించింది, కానీ మెరుగైన ప్రజా సంక్షేమం కోరుకునే దగ్గరకు రావడం జరిగింది. మరీ ముఖ్యంగా నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీస్ అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్ని దళిత హత్యలు జరిగినాయి, ఎన్ని దళిత మానభంగాలు జరిగినాయి, వీటన్నిటికి లెక్కలేదు. ఎక్కడా కూడా ముఖ్యమంత్రి గారు స్పందించిన దాఖలాలు లేవు. కనీసం ప్రెస్ ముందుకు వచ్చి ఒక్క మాట నోరు తెరిచి మాట్లాడిన సందర్భాలు అయితే ఎక్కడా కనిపించలేదు. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. మరి నెక్స్ట్ అయినా వీటన్నిటి రెక్టిఫై చేసుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఎన్నికలకు సిద్ధం కావాలని కోరుకుంటూ.